పరమేశ్వరుడు ధరించే మూడు విభూతి రేఖల యొక్క అంతరార్థం ఏమిటి? మానవ శరీర నిర్మాణం ప్రకారం కనుబొమ్మల మధ్యన షట్చక్రాలలో ఒకటైన ఆజ్ఞాచక్రం ఉంటుంది. దీన్నే మూడో కన్నుగా భావన చేస్తారు. ఇది బయటకు కనపడకపోయినా దీని ప్రభావం చాలానే ఉంటుంది. అందుకే అది ఉండే స్థానంలో బొట్టు పెట్టుకోవాలని పెద్దలు చెప్తారు. ఈ ఆజ్ఞాచక్రాన్ని సక్రమంగా ఉంచడం కోసం, ఇక్కడ ఉండే ఇళా, పింగళ, సుషుమ్నా నాడులను చల్లబరచటం కోసం, తద్వారా రక్త ప్రసరణ నిరాటంకంగా జరగటం కోసం తిలకం లేదా విభూతిని ధరిస్తారు. అయితే పరమేశ్వరుడు కూడా విభూతిని మూడు అడ్డనామాలుగా పెట్టుకుంటాడు. ఈ మూడు అడ్డగీతలుగా పెట్టుకోవడానికి కారణం సత్వరజస్తమో గుణాలకు ప్రతీకలుగా పరమేశ్వరుడు ధరిస్తాడట. అలాగే శివుడికి మూడు నేత్రాలు ఉంటాయి కాబట్టి వాటికి గుర్తుగా మూడు అడ్డనామాలను ధరిస్తాడు. పరమశివుడికి మనం కాలుడు అని పిలుస్తాం. అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఆయన ఆధీనంలో ఉంటాయి. వాటికి గుర్తుగా పరమేశ్వరుడు మూడు అడ్డనామాలను ధరిస్తాడు. అందుకే శివభక్తులు విభూతి రేఖలను ధరిస్తారు.